హలో గాయ్స్, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బిగ్ బాస్ ఎక్కడ విన్నా, ఏ నోట్లో విన్నా బిగ్ బాస్ విన్నర్ పడాల పవన్ కళ్యాణ్ విన్నర్ అప్ కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కోరుకోవడం కాదు, నేను కూడా కోరుకుంటున్నా. పడాల పవన్ కళ్యాణ్ ఎవరు, అతను ఎక్కడి నుంచి వచ్చినాడు, అతని ఊరు ఏది తెలుసుకుంటే, పడాల పవన్ కళ్యాణ్ దేశ జవాన్. అతను బిగ్ బాస్లో అడుగు పెట్టింది దేశ ప్రజలకు ఏదైనా మేలు చేకూర్చాలా, నా నుంచి ఏదైనా సహాయం అందాలని బిగ్ బాస్లో అడుగుపెట్టినాడు పడాల పవన్ కళ్యాణ్ అలియాస్ జవాన్. అతని ఊరు విజయనగరం. కాబట్టి ప్రతి ఒక్కరం కోరుకుందాం పడాల పవన్ కళ్యాణ్ బిగ్ బాస్ టైటిల్ అందుకోవాలని. పడాల చక్రవర్తి అలియాస్ పడాల పవన్ కళ్యాణ్ అనే దేశ జవాన్ మన బిగ్ బాస్లో అడుగు పెట్టడమే అదృష్టం. ఎన్నో గేమ్స్ కానీ, మాట మాట విధానం కానీ, అతనికి పెట్టిన విద్య. పడాల పవన్ కళ్యాణ్ విన్నరప్గా నిలవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ, ప్రతి ఒక్కరి తరపున, ప్రతి ఒక్కరి హృదయం తరపున పడాల పవన్ కళ్యాణ్ విన్నరప్గా నిలవాలని, పడాల పవన్ కళ్యాణ్ బిగ్ బాస్ సీజన్ 9 టైటిల్ అందుకోవాలని మన గణేష్ డి P9B అమ్మ వ్లాగ్స్ నుంచి సవినయపూర్వకంగా కోరుకుంటున్నా. మరొకసారి చెప్తానా, పడాల పవన్ కళ్యాణ్ title win, Bigg Boss title win అందుకోవాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. సెలవు.